హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే మార్చి 25, ఇంక ఇదైతే బర్త్డే అండి. ఇంక నేను పొద్దున్నే దండం పెట్టేసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. మా చిన్నోడి క్యారేజీ కూడా పెట్టేసాను ఈరోజు. క్యారేజీ పెట్టేసి వాడిని పంపి ఇంక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాయి. ఇంకా సేమియా అయితే కాస్తున్నాను ఇక్కడ. ఇంకా గులాబ్ జాములు చేద్దామని అనుకున్నాను, కాకపోతే మొన్న ఒక స్వీట్ చేశాను, అది ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంది, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా సేమియా అయితే కాస్తున్నాను. ఇంక ఇది ఆ రోజుకి ఆ రోజే తాగుతారు. ఇది కూడా చాలా తక్కువే కాస్తున్నానండి, ఎందుకంటే ఎందుకు వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి. ఇంక ఇక్కడ ఏదో పక్కనైతే పాలు పెట్టేసాను, అలాగే పక్కనైతే ఇంకా సేమియా లేపుకుంటున్నాను. మా చిన్నోడితో ఈ ఎగ్జామ్స్ వచ్చిన కాడి నుంచి ఇంకా చాలా యాతన అయిపోతుంది. ఆడు అయిన దానికి కాని దానికి కూడా టెన్షన్ పడిపోతాడు. కరెక్ట్గా 7 అంటే 7 కల్లా ఆడు స్కూల్లో ఉండాలంటాడు. ఒక 2 నిమిషం అటు అవనివ్వడు, ఒక నిమిషం ఇటు అవనివ్వడు. అయ్య బాబు, వీటితో అస్సలు పడలేకపోతున్నాను. మా పెద్దోడు ఎంత కూలో ఈడంత కోపం మాట అండి. వీడికి చాలా కోపం, ఇంకేది మాట అన్నివ్వడు. ఆడికి అన్నీ ఇంకొక రకంగా ఉండాలి. ఇంకా తిన్నా తినకపోయినా పర్వాలేదు, కానీ టైం అంటే టైం మాట. సరిగా తినట్లేదు కూడా ఈ మధ్యన అయితే, టిఫిన్ తినట్లేదు. ఏదో ఒక జ్యూస్ తాగేసి మాత్రం స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. జ్యూస్లకి బాగా అలవాటు పడిపోయాడు. ఇవ్వకపోతాం కదా అంటేనేమో కుదరట్లేదు. కుదరటం అంటే ఇంకా అది తినకపోతే ఇది తినకపోతే ఎలాగలే అని చెప్పేసి ఇంక నేనే కొంచెం ఇస్తున్నాను అనుకోండి. ఇంక ఇక్కడైతే ఇంక సేమియాలోకి ఇలాచి అయితే దంచుతున్నాను. ఇంక ఇప్పుడు సేమియా చేసేసి ఇంక నేను పూజ చేసుకోవాలి. పూజ చేసుకుని అంటే ఈయన గుడికి అయితే వెళ్ళొచ్చేసారు. ఇంకా ద్రాక్షారం గుడికి అయితే వెళ్తాను, నువ్వు ఇంట్లో చేసుకో అన్నారు. మా ఆయన ఎలాగో పొద్దునే దీపారాధన చేస్తారు, మరి శివయ్య కూడా ఉన్నాడు కదండి, శివయ్య కూడా చేయాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సేమియా అయితే చేసేసి నేనైతే పూజ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేయాలి. టిఫిన్ అయితే బయట నుంచి అయితే మా చిన్నోడు తెచ్చేసుకున్నాడు పొద్దున్నే. నేనైతే మాత్రం ఇంట్లో ఉప్మా చేద్దామనేసి ఇక్కడ పంచదార అయితే వేద్దామని తీసేసరికి అయితే చీమలు పట్టేసింది. ఫ్రిడ్జ్లో పెట్టాను మొన్నటి వరకుని, మొన్న ఇంకా ఫ్రిడ్జ్లో వద్దులే అని చెప్పేసి బయట తీసి క్యాన్లో పోసాను. ఇంక ఈ లోపు అయితే చీమలు పట్టింది. ఇంకొక ప్యాకెట్ ఉంటే విడిగా ఆ ప్యాకెట్ అయితే వేసేసి ఇంక ఇక్కడ సేమియా రెడీ చేసేసాను. ఇంకా సేమియా రెడీ చేసేసి ఇంక దేవుడి దగ్గర ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నానండి. పూజ చేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ టమాటో ఉప్మా అది చెయ్యాలి. ఇంక ఇలాగే సరిపోతుందిలేండి, ఇంకా డైలీ చేసేదే ఉంటుంది రోజు, ఇంక ఇంతే రొటీన్. ఇంకా అలాగే ఇంక ఈరోజు కాకినాడ వెళ్ళే పని కూడా ఉంది. వెళ్తామా లేదా అన్నదే తెలియదు, కానీ ప్రస్తుతానికైతే అనుకుంటున్నాం వెళ్దామని చెప్పేసి. ఇంక ఈరోజు వెళ్ళాలి. ఇంకా అదొకటి ఉంది. ఇంకా స్పెషల్స్ అంటే ఇంకా ఇంతకంటే స్పెషల్స్ అయితే ఏమీ లేదులేండి. ఇంకా స్పెషల్స్ ఏముంటాయి, ఇంక రోజు వండుకుని తినేవే కాబట్టి వేరేగా స్పెషల్స్ అయితే ఏమీ లేదు. ఇంక ఈయనకంటారా అసలు బర్త్డే అన్నదే కాన్సెప్టే నచ్చదన్నమాట. ఈయనకేటి మా పెద్దోడు చిన్నోడు ఇంక ముగ్గురు. మా చిన్నపిల్లోడు చిన్నప్పుడు అయితే బాగా ఇంకా పుట్టినరోజు పుట్టినరోజు అంటూనే ఉండేవాడు. ఇంక ఈ మధ్యన అయితే మాత్రం అంత పెద్దగా పట్టించుకోవట్లేదు. ఇంక నేనైతే నైటే కేక్ అయితే తెప్పించి పెట్టాను, 12 గంటలకు కట్ చేపిద్దామని చెప్పి. అక్కడికే 12 గంటలకు కట్ చేపిద్దామని చెప్పి పెట్టి ఇంకా అనుకున్నాను, కానీ ముందే నాకు చెప్పారన్నమాట, ఇలాంటివి ఏమన్నా వస్తే మాత్రం మర్యాదగా ఉండదు, నేను పడుకోవాలని చెప్పేసి. మా చిన్నోడు కూడా నన్ను లేగొట్టకమ్మా అన్నాడు. ఇంక సర్లే ఇంకెందుకులే అని ఇంకా అది దాన్ని వదిలేసి ఇంక నేను కూడా ఊరుకున్నాను. ఇంక ఇప్పుడు సాయంత్రం ఇంకేదో టైంలో అయితే కట్ చేయించాలండి. కట్ చేయించేది ఏముంది, కట్ చేస్తారో లేదో తెలీదు. ప్రస్తుతానికి అయితే తెప్పించి పెట్టాను. ఇంకా నాకు పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకొక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇంకా దేవుడి దగ్గరే తీసేసి సేమియాలు అయితే ఇచ్చేసాను. టిఫిన్ చేద్దాంలే అని. అప్పటికి పెద్దగా టైం ఏం అవ్వలేదులేండి, 8, 8 అంతే, 8 అయింది అంతే. ఇంక సరే కదా అని ఇంకా సేమియాలు తిన్నాక కాసేపు అయ్యాక మళ్ళీ ఫోన్లు వస్తాయి కదా, అందరూ ఫోన్లు చేస్తారు కదా, ఇంకా ఆ ఫోన్లో అవి చూసుకుని ఇంకేదైతే కొంచెం టమాటో ఉప్మా కింద అయితే చేసేస్తున్నాను. ఇంకా టమాటో ఉప్మా చేసేసిన తర్వాత ఇంక వెళ్ళాలన్నమాట. ఇంకా అలాగే ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరి వెళ్ళడమే. ఇంక ఇంట్లో కూడా చాలా పనులు ఉండిపోయినాయి. బట్టలు అవి వేసాను మిషన్లోని, ఇంకా అవన్నీ ఆరేసేసుకుని ఇంక వంటకు వచ్చేసి అయితే ఇంక పొద్దున్న ఆనపకాయ పులుసు అయితే పెట్టేసాను వాడికి. అంటే ఆనపకాయ పులుసు కాదు సాంబారు కాకుండా అయితే పెట్టేసి ఒక 2 గుడ్లు అయితే ఉక్కురు కింద వేసేసి వాడికి ఇచ్చేసాను, క్యారేజ్ ఇచ్చేసాను. ఇంకా మాకు తర్వాత చూద్దాంలే అనుకున్నాను. ఇంకా బయటికి వెళ్ళేది ఉంటే మాత్రం వచ్చేటప్పుడు ఇంకేదైనా తీసుకొచ్చేద్దాంలే అనేసి ఇంక నేను కూడా కావాలనే ఇంకా చేయలేదులేండి. అంటే చేయాలని అనిపించలేదు, ఇంక చేయలేదు. అంటే ఇవన్నీ కంగారు కంగారుగా ఇంక చేయలేకపోతున్నాం, ఇంకా విసుగుగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంకా రాత్రి బజ్జీలు అయితే వేసాను టిఫిన్కి. అదే కొంచెం పిండి ఉంది కానీ పొద్దున్న ఆయిల్ ఫుడ్ వద్దంటున్నారు, ఇద్దరు తినట్లేదు ఆయిల్ ఫుడ్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ పిండి అలా ఉంచేసి ఇంక ఇక్కడైతే నేను ఉప్మా అయితే చేసేసాను. ఇంకా ఉప్మా తినేసిన తర్వాత మళ్ళీ అన్నీ చక్కబెట్టుకుని ఇదిగోండి ఇంక నేనైతే ఇక్కడ ఇంకా పాలు అవి తోడు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఇంక నేను బయలుదేరుతున్నాను. రెడీ అయిపోయాను మళ్ళీని. కాకినాడ ఎందుకు అంటే చిన్న పని అయితే ఉంది, మా చిన్నోడి పని మీద అయితే బయలుదేరుతున్నాం. ఇంకా అంటే అనుకుంటున్నాం, అప్పుడు 5-6 రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు ఈ ఎగ్జామ్స్ గురించి అదిని. ఇంక ఈరోజు అయితే వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ గొల్లపాలెం ధనమ్మ గుడి దగ్గర అయితే ఆగి ఇంకెప్పట్లాగే దండం పెట్టుకుని అయితే బయలుదేరుతున్నామండి. ఇంకెప్పుడు అంతే కదా, ఎవరైనా సరే దారిలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు కొంచెం ఆగి వెళ్తారు కదా. ఇంకా అలాగే గొల్లపాలెం ధనం తల్లి, కొంగోడు ధనం తల్లి దగ్గర అయితే దండం పెట్టుకుని మళ్ళీ మేమైతే బయలుదేరిపోయాము. నిజం చెప్పాలంటే ఎంత ఎండగా ఉందంటే అంత ఎండగా ఉంది. నాకు ఇంకా ఎంత తిరిగి వచ్చేసరికి అయితే చాలా నీరసం అయితే వచ్చేసిందండి. ఎండ అంటే మామూలు ఎండలా లేవు, ఇంకా ఏప్రిల్ కూడా రాలేదు, అయినా కూడా చాలా ఎండగా ఉంది. ఇంకొచ్చేటప్పుడు అయితే ఇంకా చెరుకు రసం అయితే తాగుతున్నాము. జ్యూస్ తాగుదామన్నారు ఈయన. నాకు బయట ఎందుకో జ్యూసులు తాగాలనిపించదు. ఏ జ్యూస్ తీసుకున్నా 60 రూపాయలు 70 రూపాయలు తక్కువ అయితే ఉండదు. అదే ఇంట్లో చేసుకుంటే అంత అవ్వదు కదా అన్నట్టు చెరుకు రసం అయితే ఇంట్లో దొరకదు కదా అని చెప్పేసి ఇంక నేను చెరుకు రసం అయితేనే తాగుతాను. చెరుకు రసం కానీ బొండాలు కానీ తాగనిస్తాను కానీ కనమ ఏమన్నా అయితే ఇంకా అవేవో ఇంటికి తెచ్చుకుని చేసుకుంటే ఒకదానికి ఒక ఇద్దరు తాగేవనుకోండి బయట, అవే ఇంట్లో పెట్టుబడి పెట్టుకున్నాం అంటే మొత్తం అందరూ తాగొచ్చు కదా అని చెప్పి నేను బయట అయితే తాగను. ఇంక వచ్చేటప్పుడు సుబ్బయ్య గారు హోటల్ నుంచి అయితే కర్రీస్ అయితే తీసుకొచ్చాను. ఇంక సుబ్బయ్య గారు హోటల్ నుంచి హోటల్లోనే భోంచేసేద్దాం అన్నారు. భోంచేసేస్తే ఇద్దరం చెయ్యాలి, ఎందుకు ఇద్దరం చేసేదానికి ఏదో అందులో సగం డబ్బులు పెడితే కర్రీస్ వస్తాయి. ఇంకా అదే ఇంటి దగ్గర కూడా వేసుకుంటారు కదా అందరూ, అదే మనం అయితే అక్కడ వాళ్ళు తినేసి రావాలి. సరిగా తినలేం కూడా. నేనైతే అసలు తినలేనండి, బయటికి వెళ్తే అసలు తినలేను. ఇంట్లో ఉంటే కొంచెం పర్వాలేదు కానీ ఎందుకులే అంతా ఒక అరగంట ఇంటికి వెళ్ళిపోతే అయిపోద్ది కదా అని చెప్పి ఇంక వచ్చేసరికి రైస్ పెట్టేసి వెంటనే కర్రీస్ అయితే తీసుకొచ్చాను. కర్రీస్ అయితే పనసపొట్టు కర్రీ, పునుగులు కర్రీ, ఇంకా సాంబారు, 3 కర్రీస్ అయితే తీసుకొచ్చాను. ఇంకా తర్వాత ఇంకా నాకు ఇన్నున్నా కూడా వడియాలు ఉండాలి, ఎందుకనో ఈయన తింటుంటే అనిపించింది పెద్దగా బాగోలేదేమో అనేసి ఇంకా వడియాలు అయితే వేపుకుంటున్నాను, గుమ్మడి వడియాలు. భీమాస్ కూడా ఉంది పక్కన, అక్కడ అంటే ఈయనేమో సుబ్బయ్య గారు హోటల్ కానీ తీసుకొచ్చారు. ఇంతకుముందంటే బాగానే ఉండే కానండి, ఇప్పుడు ఏమి పేరుకు తగ్గట్టు అయితే కర్రీస్ ఏమి ఉండట్లేదు. కానీ ఏదో ఆ పేరు బట్టి ఇంకా అలా కొనుక్కుంటున్నారు, అది మనకు అనవసరం అనుకోండి. నాకైతే పెద్దగా ఏమి నచ్చలేదు. ఇంకొచ్చేటప్పుడు ఇంకా సపోటాలు అవి తీసుకొచ్చాను. కొన్ని పచ్చిగా ఉన్నాయేమో పక్కన పెట్టేసి, కొన్ని పండుగ ఉన్నాయి ఇంకా జ్యూస్ చేద్దాం కదా అని చెప్పి అయితే సర్దుతున్నాను. ఇంక వచ్చిన వెంటనే పడుకున్నాను. ఇది పడుకుని లేచిన తర్వాత నేను వచ్చి భోజనం చేసేసరికి 3:15 అయిపోయింది. ఇంకా నాకు ఇంకా చాలా నీరసంగా అనిపించి ఇంకా పడుకుండిపోయాను. పడుకుండిపోయి 5 గంటలు లేసి ఇంక ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రాలు చేసేసుకుని ఇంకా ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దుతున్నాను. ఎక్కడెక్కడ ఉండిపోతే బాగా చిరాగ్గా ఉంటుంది కదా. ఇంకా తర్వాత స్వీట్ కార్న్ అయితే ఉంది ఇంట్లోని, ఇంకా ఒలిచేసి కొంచెం ఎండినట్టు ఉన్నాయి పొత్తుల కింద అయితే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా అని చెప్పి నాకు అందులోకి రైస్ కుక్కర్ ఒకటి పోయింది కదండి, స్టవ్ మీదే పెట్టాలి, అది ఎక్కువ టైం పడుతుంది కదా అని ఇలా గింజల కింద ఒలిచేసి అయితే ఇంకా సాయంత్రం స్నాక్కి కొంచెం ఉప్పేసి అయితే ఉడకబెట్టేసాను. చాట్ కింద చేద్దాం అనుకున్నాను కానీ ఇంకెందుకులే కొంచెం ఉప్పేసి ఉడకబెట్టేద్దాంలే అని చెప్పేసి ఇంక ఉడకబెట్టేసి ఇంకా అత్తయ్య గారికి మామయ్య గారికి వాళ్ళకి ఇచ్చేసాను. మా చిన్నోడికి అయితే కొంచెం ఉంచేసి ఇంక మేము కూడా తిన్నాం. ఇంకా సాయంత్రం వంటకు వచ్చేసి అయితే పొద్దున కొంచెం కొంచెం కర్రీస్ ఉన్నాయి. ఇంక ఈయనైతే ఎక్కువ టేస్టింగ్ సాల్ట్ ఉంది చిన్నోడికి పెట్టకలే అన్నారని చెప్పి ఇంక నేను మళ్ళీ బంగాళదుంప కర్రీ అయితే చేద్దామనేసి. ఇంకోండి ఇక్కడైతే కేక్ టైం వచ్చేసింది.
కూల్ కేక్లో ఎగ్ ఉంటుందా?
ఉండదండి, ఉండదు.
ఉంటుంది కదా.
ఉంటుందంటవా? పర్లేదు తినేద్ది.
నో, అలా తింటాకూడదు. లాగేస్తున్నాను నేను, అన్నట్టు కిరణ్కి ఇచ్చేయండి. పెట్టు.
పెట్టు ఇంకో ముక్క పెడే. అది నువ్వు తినే.
Happy birthday to you.
ఇదిగోండి మా ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంక ఇలా ఉంటుంది మా ఇంట్లో కేక్ కట్ చేయడం. పొద్దు నుంచి కేక్ తీయడం పెట్టడం తీయడం పెట్టడం. నేను రండి కట్ చేద్దామంటే చిన్నోడు వచ్చాకని కాసేపు అప్పుడని కాసేపు ఇలా జరుపుతున్నారు. ఇంక మా చిన్నోడు వచ్చిన తర్వాత కిరణ్ ఫోన్ చేసి కిరణ్ రామ్మ కట్ చేయించేద్దాం ఇంకా అంటే అప్పుడు కిరణ్ వచ్చాడు. ఇంకోండి ఇలాగైతే కట్ చేసి మా చిన్నోడు అయితే బుక్ అయిపోయాడు కేక్ దగ్గర అయితేనే. మొత్తం అందరూ ఆడికే పెడుతున్నారు కేక్ పట్టుకెళ్ళి. ఆడేమో నాకు వద్దు నాకు వద్దు అంటే ఇంక అందరూ ఏం చేస్తాం, ఇంకా ఆడైతే బుక్ అయిపోయాడు ఈరోజు కేక్ కాడ.
ఇంక ఇలాగైతే మా ఇంట్లో బర్త్డే జరిగింది. మా ఇంట్లో ఇలాగే ఉంటుందండి, చాలా కామెడీగా ఉంటుంది. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంక నేను వచ్చి కర్రీ అయితే చేసేసాను. వంకాయ బంగాళదుంప చేసేసి మా చిన్నోడికి ఒక ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఈ రోజుకైతే
ఈ వారాలు ఏం లేవు, నాన్ వెజ్ ఏదో తినొచ్చు అని అన్న రోజులైతే కూరలకు అంత ఇబ్బంది అనిపించదు నాకు ఎందుకో కానీ. ఎందుకంటే ఏమీ లేకపోతే కనీసం ఎగ్ తోటైతే ఎగ్ ఏదో ఒకటి చేయొచ్చు. ఎగ్తో బోలెడు రకాలైతే చేయొచ్చు. ఈ కూరగాయల వల్ల అసలు ఏం వండాలో తెలియట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. ఇంకెంత తిప్పి తిప్పినా ఇంక అవే కూరగాయలు అయితే ఉంటున్నాయి. ఒకవేళ మష్రూమ్స్ అయ్యి అన్నా కావాలన్నా రామచంద్రపురం వరకు వెళ్ళాలి. వెళ్ళినా కానీ ఈయన అయితే అంత గుర్తుగా అయితే తీసుకురారు. అంటే వాళ్ళు ఏదో పని మీద వెళ్తారు కదండి, ఇంక ఇదే పని మీద అయితే తిరగరు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకైతే అంత శ్రద్ధ ఉండదన్నమాట. ఇంకా ఈరోజు నేను కాకినాడ నుంచి తీసుకొద్దాం అనుకున్నాను కానీ ఫుల్ ఎండ, అసలు ఎక్కడ ఆగలేదు. ఇంక మేము ఒక్క చెరుకు రసం దగ్గర అయితే ఆగి చెరుకు రసం అయితే తాగేసి వచ్చేసాం. ఇంక ఈ కూరగాయలు తడుముకోవాల్సి వస్తుందన్నమాట. బీరకాయలు వండుదామంటే బీరకాయలు సగం ముదిరే ముదిరిపోతున్నాయి. ఇంకేం చేస్తాం, ఇంకేం చేయాలో తెలియక ఇంక ఏ రిపీట్ అవుతున్నాయి. వంకాయ, బంగాళదుంప ఇంక ఇలాగే సరిపోతుంది. ఇంకా ఏదో వారానికి ఒక 2-3 రోజులు పప్పు, ఇంకే రసం, ఇంక ఇలాగే కూరగాయలు అంటే చాలా విసుపండి. అదే నాన్ వెజ్ కర్రీస్ అయితే నాకు ఎందుకన్నా నాన్ వెజ్ కర్రీసే చాలా సింపుల్గా కూడా అయిపోయినట్టు అనిపిస్తుంది. వెజ్ కంటే కూడా తడుముకోవాల్సిన పని ఉండదు కదా, ఏదో ఒకటి అనేసుకోవడం, అది వండేయడం. కానీ తినడానికైతే మాత్రం నాన్ వెజ్ కంటే కొంచెం వెజ్జే మనస్ఫూర్తిగా తినగలదు అనుకుంటా. అవన్నీ చేసి ఉంటాం కదా, ఇంకా అస్సలు తినలేము అది. అంటే నాకు ఎలా ఉంటుందంటే, నాకు నేను చేసుకుంటే కంటే కూడా ఎవరైనా చేసి పెడితే తింటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. అవన్నీ చేసి చేయాలి కదా అందుకని చెప్పేసి ఇంక ఎలాగైతే వీడికైతే కొంచెం ఉప్పు కారం అయితే వేసేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంక మాకైతే కూర మళ్ళీ మామూలు అప్పడాలు అయితే వేపుతాను. అప్పడాలు వడియాలు అయితే ఖచ్చితంగా నాకు రోజు ఉండాలి. ఆ రోజు ఈ రోజు ఆ కూర ఈ కూర కాదు, నాన్ వెజ్ కూర తప్పితే ఏ కూర అయినా అప్పడాలు అయితే మామూలే. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడికి ఇంతే అండి. వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి, మీ లైక్ చాలా అవసరం. ఓకే.